గత ఐదు రోజులుగా తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమం సాగుతూ ఉంది. ప్రధానంగా ప్రతి జిల్లాలో రెండు రోజులు మరి అక్కడే ఉండి ఆ జిల్లాలో ఉండే సమస్యలు తెలుసుకునేటటువంటి ఉద్దేశంతో తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమాన్ని అక్టోబర్ ఇరవై ఐదు నాడు ప్రారంభించడం జరిగింది. అక్టోబర్ ఇరవై ఐదు నుంచి మరి జనంబాట కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో మధ్యలో పంచాయతీ ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఆ పదిహేను రోజుల్ని ఎక్కడైతే ఎలక్షన్ కోడ్ లేదో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా, హైదరాబాద్ జిల్లా, ఈ జిల్లాలలో పర్యటన షెడ్యూల్ని మేము సవరించుకొని ఇక్కడ పర్యటన చేస్తూ ఉన్నాం. గత ఐదు రోజులుగా హైదరాబాద్కి మాకు అవకాశం దొరికింది. నాలుగు రోజులు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో పర్యటన చేసే అవకాశం దొరికింది. మరి హైదరాబాదు, సికింద్రాబాదు రెండు లోక్సభ నియోజకవర్గాలను కూడా ఈ ఐదు రోజుల పర్యటనలో మేము కవర్ చేయడం జరిగింది. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత గోషామహల్, అట్లానే నాంపల్లి ఈ రెండు నియోజకవర్గాల పర్యటన కూడా ఉంది. కాకపోతే ఆ అంశాలను కూడా జోడించి చెప్పేటటువంటి ప్రయత్నం నేను ఇక్కడ చేస్తాను. ప్రధానంగా మనందరికీ తెలుసు, హైదరాబాద్ మహానగరం అంటే తెలంగాణ గుండెకాయ. హైదరాబాద్ కోసం ఉద్యమించడం జరిగింది. ఆనాడు హైదరాబాద్ లేకుండా తెలంగాణ ఇస్తామని చెప్తే కూడా దానికి ఒప్పుకోకుండా తెలంగాణ వాదులందరం కూడా ఎట్టి పరిస్థితుల్లో హైదరాబాద్ని విడిచేదే లేదు, తెలంగాణ అంటేనే హైదరాబాద్, హైదరాబాద్ అంటేనే తెలంగాణ అని చెప్పి పట్టుబట్టి కొట్లాడి హైదరాబాద్ సహితంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. ఆ తర్వాత హైదరాబాద్ ఎప్పటికైనా గ్రోత్ ఇంజన్గా ఉంది. ఆ హైదరాబాద్ ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందడానికి అనేక కార్యక్రమాలు గత పది సంవత్సరాల కాలంలో చేసుకోవడం జరిగింది. డెఫినెట్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కన్నా బెటర్గా హైదరాబాద్లో కేసీఆర్ గారి నేతృత్వంలో కార్యక్రమాలు జరుపుకున్నాం. కానీ మరి అనేక అంశాలు కూడా ఉన్నాయి, ఇంకా కూడా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అంశాలు. పైగా హైదరాబాద్ అంటే ఇప్పుడు విలీనం చేసినటువంటి ఇరవై ఏడు మున్సిపాలిటీలను కలుపుకుంటే కోటి మంది పైచిలకు ఉండేటటువంటి నివాసం ఉండేటటువంటి ప్రాంతంగా ఇప్పుడు హైదరాబాద్ అయ్యింది. మరి గవర్నమెంట్ ఇరవై ఏడు మున్సిపాలిటీలను అడిషనల్గా కలిపింది. కలిపినప్పుడు అంతమందికి కోటి మందికి వసతులు ఉన్నాయన్న విషయాన్ని మాత్రం విస్మరించారు. అంటే ఎగ్జాంపుల్, ఒక చిన్న ఎగ్జాంపుల్, ముందు హైదరాబాద్ మహానగరంలో ఏడు వేల ఏడు వందల పైచిలకు ఆర్టీసీ బస్సులు ఉండేటివి, సిటీ బస్సులు. ఇప్పుడు ఫ్రీ బస్సు వేసి మూడు వేల ఐదు వందలకు వాటిని తగ్గించారు. మూడు వేల ఐదు వందల బస్సులకు తగ్గించి ఇంకా ఇరవై ఏడు మున్సిపాలిటీని ఇందులో విలీనం చేసిండ్రు. అంటే ఒక సామాన్య మనిషి శివారు మున్సిపాలిటీస్లో ఉన్నటువంటి వాళ్ళు కోర్ హైదరాబాద్కు వచ్చి పనిచేసుకోవాలనుకునే వాళ్లకు రవాణా సౌకర్యం ఎక్కడుంది అనేది మనం ఒకసారి ఆలోచించాలి. ఎట్ the same time మనం కోటి మంది ఉంటే మనం ఉన్నదానికన్నా ఎక్కువ, దాదాపు నాకు తెలిసిన పాత ఫిగరే ఎనభై లక్షల వరకు వాహనాలు ఉన్నాయి హైదరాబాద్లో. అంటే రోడ్లు ఎంత జామ్ అవుతాయి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లేక ఖచ్చితంగా ప్రైవేట్ వాహనాలు కొనుక్కొని వాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వచ్చినాం, ఏది హైదరాబాద్ డల్లాస్ కావాలి, సింగపూర్ కావాలి అని. డల్లాసు, సింగపూర్, లండన్ కావాలంటే సామాన్య ప్రజలకు వసతులు కావాలి మొదలు. రోడ్సు, బ్రిడ్జులు, హంగామా ఓకే, అదొక దిక్కు. కానీ దాంతోపాటు ఆర్టీసీ బస్సు ఎక్కి దిగి మెట్రో పట్టుకొని ఆ తర్వాత ఎంఎంటీఎస్ ఎక్కి కోర్ హైదరాబాద్ నుంచి టోటల్ ఔటర్ రింగ్ రోడ్ వరకు కూడా ఒక సామాన్య మానవుడు ట్రావెల్ చేయగలిగితే అప్పుడు సరైన నగరంగా ఉంటుంది. పెద్ద పెద్ద నగరాలు మీరు లండన్ చూసుకోండి, న్యూయార్క్ చూసుకోండి, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ బాగుంటుంది కాబట్టి ఎక్కువగా పనిచేసే అవకాశాలు ఉంటాయి. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్తోని పనిచేసే అవకాశాలు, సంపాదించుకునేటటువంటి కెపాసిటీ లింక్ అయి ఉంటుంది. కానీ దాని మీద మనం దృష్టి తగ్గించినాం. ఇప్పుడేం జరుగుతుంది, ఆర్టీసీలో ఎలక్ట్రిక్ బస్సులు పెడతామని చెప్తున్నారు. ఎలక్ట్రిక్ బస్సులు పెడితే ఏమవుతుంది, అది ప్రైవేట్ది, డ్రైవరు ఆర్టీసీ వాడు కాదు, ట్రైనింగ్ లేదు, ఛార్జింగ్ మాత్రం గవర్నమెంటే కడుతుందట. ఎందుకంటే ఎలక్ట్రిసిటీ ఛార్జింగ్కి డిపోలు ఇచ్చిండ్రు. అంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆర్టీసీని మొత్తం ప్రైవేట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సరే, ప్రైవేట్ చేస్తే మాకైతుంది మాకేమవుతుంది అని హైదరాబాద్ నగరవాసులు అనుకోవచ్చు. ప్రైవేట్ చేస్తే ఏమవుతుంది అంటే టికెట్ ధర ఎవరు ఎంత పెంచినా ఏం అడగడానికి మనకు అవకాశం ఉండదు. ఇప్పుడు గవర్నమెంట్లో ఉంది కాబట్టి టికెట్ ధర పది రూపాయలు పెంచితే కూడా మాలాంటి వాళ్ళం పోయి కొట్లాడడము, మాట్లాడడము, అడగటము ఉంటుంది. ప్రైవేట్ అయినాక వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తే అంత చేసేది ఉంటుంది. గవర్నమెంట్ బస్సుల్ని సగానికి సగం తగ్గి తగ్గించి ఎలక్ట్రిసిటీ బస్సులు పెట్టిర్రు. సరే, హైదరాబాద్లో కొత్త నగరాలు పాత నగరం రెండు కలిసి ఉన్నాయి. మరి అక్కడ గల్లీలు చిన్న చిన్నగా ఉన్నాయి చాలా చోట్ల. అంతకుముందు సెట్విన్ బస్సులు తిరిగేటి చిన్న బస్సులు, అవి అన్ని గల్లీలకు పోతుండే. ఇప్పుడైతే పెద్ద పెద్ద కాలనీలలో కూడా ఆర్టీసీ ఆర్టీసీ బస్సులు పోతలేవు. రిక్వెస్ట్ బస్ స్టాప్లో ఆగడం అనేది బంద్ చేసిర్రు కంప్లీట్గా. రిక్వెస్ట్ బస్ స్టాప్ ఇక్కడ ఉంటే ఎక్కడో ఆపుతున్నారు, ఎందుకంటే ఫ్రీ బస్సు. వికలాంగులు నిజంగా చూస్తే ఏడుపు వస్తుంది. ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటారో అసలు వాళ్ళకి బస్సులు ఎక్కే అవకాశమే లేదు. వాళ్ళకి సగం టికెట్ అని చెప్తున్నారు, హాఫ్ పాస్ ఇచ్చిర్రు వాళ్ళకు. వాళ్ళకు కూడా ఫ్రీ బస్ పెడితే అయిపోద్ది కదా, లేకపోతే వికలాంగులకు సపరేట్ బస్సులు పెడితే ఏదో ఒక ప్రయత్నం. వాళ్ళకి ఏమవుతుంది, వాళ్ళు మన లెక్క పరిగెత్తి ఎక్కలేరు, దూరం ఆగుతుంది బస్సు, వెళ్ళాలంటే వెళ్ళలేని పరిస్థితి, చాలా ఇబ్బందికరంగా ఉన్నది. సో ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ మంచిగా కానంత వరకు హైదరాబాద్ ఎట్లా విశ్వనగరం అవుతుంది అన్నది అర్థమైతలేదు. మేము ఇవాళ ఈ నాలుగున్నర రోజులు చేసినటువంటి పర్యటనలో కూడా ఎక్కడికి పోయినా స్కూల్ స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్, ఆడబిడ్డలు ఒకటే చెప్పిండ్రు, బస్సెస్ లేవు, దయచేసి మాకు బస్సులు వేయించండి. ఆ తర్వాత మేము రీసెర్చ్ చేస్తే సగానికి సగం బస్సులు తగ్గించారు హైదరాబాద్లో అని తెలిసింది. మరి ఇది కరెక్ట్ కాదు, దీన్ని ప్రభుత్వాలు సవరించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.